నెక్స్ట్ క్వశ్చన్, భవిష్యత్ను వర్తమానంలోకి తీసుకువచ్చి దానికోసం పాటుపడడమే ప్రణాళిక అన్న విద్యావేత్త ఎవరు? First one Johann Gottfried, second one Noyer, third one Confucius, fourth one Alan Lycan. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి. అలాన్ లైకెన్. భవిష్యత్తును వర్తమానంలోనికి తీసుకువచ్చి దానికోసం పాటుపడడమే ప్రణాళిక అన్న విద్యావేత్త అలాన్ లైకెన్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయుడు తాను బోధించబోయే అన్ని పాఠ్యాంశాలకు తయారు చేసుకునే బోధనా ప్రణాళిక ఏది? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ సంస్థాగత ప్రణాళిక, థర్డ్ వన్ విషయ ప్రణాళిక, ఫోర్త్ వన్ వార్షిక ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయుడు తాను బోధించబోయే అన్ని పాఠ్యాంశాలకు తయారు చేసుకునే బోధనా ప్రణాళిక వార్షిక ప్రణాళిక. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక పాఠాన్ని బోధించడానికి ఎన్ని పీరియడ్లు అవసరమవుతాయో దృష్టిలో పెట్టుకుని రాసే ప్రణాళిక ఏది? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ వార్షిక ప్రణాళిక, థర్డ్ వన్ పాఠ్య ప్రణాళిక, ఫోర్త్ వన్ సంస్థాగత ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి. ఒక పాఠాన్ని బోధించడానికి ఎన్ని పీరియడ్లు అవసరమవుతాయో దృష్టిలో పెట్టుకుని రాసే ప్రణాళికను పాఠ్య ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి బోధనను క్రమబద్ధం చేసేవి ఏవి? ఫస్ట్ వన్ వ్యాపకాలు, సెకండ్ వన్ తాత్విక భావనలు, థర్డ్ వన్ క్రీడా కార్యక్రమాలు, ఫోర్త్ వన్ ప్రణాళికలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. ప్రణాళికలు, తరగతి బోధనను క్రమబద్ధం చేసేవి ప్రణాళికలు. నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్య పథకం అనేది ఫస్ట్ వన్ ఒక పీరియడ్లో బోధించేది, సెకండ్ వన్ పాఠం మొత్తానికి సంబంధించిన ప్రణాళిక, థర్డ్ వన్ సంవత్సరంలో పాఠాల మొత్తం ప్రణాళిక, ఫోర్త్ వన్ ఒక కాలాంశంలో బోధించే అంశాల ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. పాఠం మొత్తానికి సంబంధించిన ప్రణాళికనే పాఠ్య పథకం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేది ఏది? ఫస్ట్ వన్ పాఠ్య ప్రణాళిక, సెకండ్ వన్ యూనిట్ ప్రణాళిక, థర్డ్ వన్ వార్షిక ప్రణాళిక, ఫోర్త్ వన్ విద్యా ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేదాన్ని విద్యా ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాలకు సమాజానికి సన్నిహిత సంబంధం ఏర్పరిచేది ఏది? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ సంస్థాగత ప్రణాళిక, థర్డ్ వన్ పాఠ్య ప్రణాళిక, ఫోర్త్ వన్ పాఠ్య ప్రణాళిక. ఇక్కడ రెండు ఒకటే ఇచ్చేసారు. సో ఇటువంటి బిట్స్ అనేవి మీకు యాడ్ మార్కింగ్ అనేది ఉంటుంది. సో ఆన్సర్ అనేది కరెక్ట్గా చెప్పేయండి ఫ్రెండ్స్.
Second one is the right answer అండి. సంస్థాగత ప్రణాళిక. పాఠశాలకు సమాజానికి సన్నిహిత సంబంధం ఏర్పరిచేదాన్ని సంస్థాగత ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, విద్యా వ్యవస్థ సాధించాల్సిన గమ్యాలను ఉద్దేశాలను నిర్దేశించేది ఏది? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ పాఠ్య ప్రణాళిక, థర్డ్ వన్ యూనిట్ ప్రణాళిక, ఫోర్త్ వన్ సూక్ష్మ ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. విద్యా ప్రణాళిక. విద్యా వ్యవస్థ సాధించాల్సిన గమ్యాలను ఉద్దేశాలను నిర్దేశించేది విద్యా ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, ఆధునిక సమాజంలో పిల్లలు జీవించడానికి అవసరమైన విషయ పరిజ్ఞానాన్ని అందించే ప్రణాళిక ఏది? ఫస్ట్ వన్ సంస్థాగత ప్రణాళిక, సెకండ్ వన్ విద్యా ప్రణాళిక, థర్డ్ వన్ సహ విషయాంశ ప్రణాళిక, ఫోర్త్ వన్ విషయ ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. విషయ ప్రణాళిక. ఆధునిక సమాజంలో పిల్లలు జీవించడానికి అవసరమైన విషయ పరిజ్ఞానాన్ని అందించే ప్రణాళికనే విషయ ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, సమాజం ఆశిస్తున్న విద్యా కార్యక్రమాలకు విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి వినియోగించుటకై ప్రతి విద్యా సంస్థ సిద్ధం చేసుకోవాల్సిన ప్రణాళిక ఏది? ఫస్ట్ వన్ విషయ ప్రణాళిక, సెకండ్ వన్ విద్యా ప్రణాళిక, థర్డ్ వన్ సంస్థాగత ప్రణాళిక, ఫోర్త్ వన్ వార్షిక ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. సంస్థాగత ప్రణాళిక. సమాజం ఆశిస్తున్న విద్యా కార్యక్రమాలకు విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి వినియోగించుటకై ప్రతి విద్యా సంస్థ సిద్ధం చేసుకోవాల్సిన ప్రణాళికనే మనము సంస్థాగత ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విషయ ప్రణాళిక తయారీలో దృష్టి అందించుకోవాల్సిన అంశాలు ఏవి? ఫస్ట్ వన్ ప్రవర్తనలు, సెకండ్ వన్ ప్రకృతి శక్తులు, థర్డ్ వన్ సాంప్రదాయాలు. అంటే ఒక దాంట్లోనే ఈ నాలుగు వచ్చాయండి, ఈ మూడు వచ్చాయి. సెకండ్ వన్ అవసరాలు, కోరికలు, ప్రవర్తనలు, థర్డ్ వన్ అభిరుచులు, అనుభూతులు, ఆసక్తులు, ఫోర్త్ వన్ విద్యా గమ్యాలు, ఉద్దేశ్యాలు, లక్ష్యాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి. విద్యా గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు. విషయ ప్రణాళిక తయారీలో దృష్టి అందించుకోవాల్సినటువంటి అంశాలు విద్యా గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, మన సంస్కృతి పరంపర నుండి ఆశించదగిన జ్ఞానము, అవగాహన, నైపుణ్యాలు, వైఖరులను వ్యవస్థీకరించే యోజన విద్యా ప్రణాళిక అని పేర్కొన్న విద్యా విధానం ఏది? ఫస్ట్ వన్ 1978 నాటి జాతీయ విద్యా విధానము, సెకండ్ వన్ 1986 నాటి జాతీయ విద్యా విధానము, థర్డ్ వన్ 2011 నాటి రాష్ట్ర విద్యా విధానము, ఫోర్త్ వన్ 2012 నాటి పుస్తక రచనా విధానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
Second one is the right answer అండి. 1986 1986 నాటి జాతీయ విద్యా విధానము. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005కు ఆధారమైన నివేదిక ఏది? ఫస్ట్ వన్ జనార్దన రెడ్డి కమిటీ నివేదిక, సెకండ్ వన్ కొఠారి విద్యా విషయక నివేదిక, థర్డ్ వన్ భాషా బోధన పరిధి పత్రము, ఫోర్త్ వన్ భారం లేని విద్యా నివేదిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి. భారం లేని విద్యా నివేదికనే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005కు ఆధారమైన నివేదిక. నెక్స్ట్ క్వశ్చన్, సమగ్ర పథకము, యూనిట్ పథకము అని వ్యవహరింపబడుతున్న పథకం ఏది? ఫస్ట్ వన్ పాఠ్య విభాగ పథకము, సెకండ్ వన్ పీరియడ్ పథకము, థర్డ్ వన్ వార్షిక పథకము, ఫోర్త్ వన్ బోధనా పథకము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. పాఠ్య విభాగ పథకము. సమగ్ర పథకము, యూనిట్ పథకం అని వ్యవహరింపబడుతున్న పథకాన్నే మనము పాఠ్య విభాగ పథకం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి సాధించవలసిన విద్యా లక్ష్యాలు నెరవేరడానికి పాఠశాల నిర్వహించే కార్యకలాపాల సమూహం ఏది? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ పాఠ్య ప్రణాళిక, థర్డ్ వన్ యూనిట్ ప్రణాళిక, ఫోర్త్ వన్ గ్రంథ ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. విద్యార్థి సాధించాల్సిన విద్యా లక్ష్యాలు నెరవేరడానికి పాఠశాల నిర్వహించే కార్యకలాపాల సమూహాన్నే విద్యా ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా సంస్థ లోపల విద్యా సంస్థ బయట జరిగే కార్యకలాపాలు ప్రతిబింబించే ప్రణాళిక ఏది? ఫస్ట్ వన్ పాఠ్య ప్రణాళిక, సెకండ్ వన్ సంస్థాగత ప్రణాళిక, థర్డ్ వన్ నవగ్ర ప్రణాళిక, ఫోర్త్ వన్ వార్షిక ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. సంస్థాగత ప్రణాళిక. విద్యా సంస్థ లోపల విద్యా సంస్థ బయట జరిగే కార్యకలాపాలు ప్రతిబింబించే ప్రణాళికనే మనము సంస్థాగత ప్రణాళిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, తన బోధన ఎటువంటి ఫలితాలనిచ్చిందో తానే మూల్యాంకనం చేసుకోవడానికి ఛాత్రోపాధ్యాయునికి తోడ్పడేది ఏది? ఫస్ట్ వన్ పాఠ్య పథకము, సెకండ్ వన్ స్వీయ మూల్యాంకనము, థర్డ్ వన్ తోటి ఛాత్రుల మూల్యాంకనము, ఫోర్త్ వన్ పర్యవేక్షకుని మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో నా ఛానల్లో క్లాసెస్ కూడా చేస్తున్నాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే ఈ వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Second one is the right answer అండి. స్వీయ మూల్యాంకనము. తన బోధన ఎటువంటి ఫలితాలను ఇచ్చిందో తానే మూల్యాంకనం చేసుకోవడానికి ఛాత్రోపాధ్యాయునికి తోడ్పడేదాన్ని స్వీయ మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, మాతృభాషను మాధ్యమ భాషగా ప్రథమ స్థానాన్ని ఇవ్వవలసిన అవసరాన్ని గుర్తించి అమలు చేస్తున్న వారు ఎవరు? ఫస్ట్ వన్ విషయ ప్రణాళిక కర్తలు, సెకండ్ వన్ విద్యా ప్రణాళిక కర్తలు, థర్డ్ వన్ పాఠ్య పుస్తక రచనాకర్తలు, ఫోర్త్ వన్ త్రిభాషా సూత్రకర్తలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
First one is the right answer అండి. విషయ ప్రణాళిక కర్తలు. మాతృభాషను మాధ్యమ భాషగా ప్రథమ స్థానాన్ని ఇవ్వవలసిన అవసరాన్ని గుర్తించి అమలు చేస్తున్న వారు ఎవరు అంటే విషయ ప్రణాళిక కర్తలు. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరం అక్టోబర్ 5వ తేదీన జరుపుతున్న దినోత్సవం ఏది? ఫస్ట్ వన్ ప్రపంచ మాతృభాషా దినోత్సవము, సెకండ్ వన్ జాతీయ ఉపాధ్యాయ దినోత్సవము, థర్డ్ వన్ ప్రపంచ మహిళా దినోత్సవం, ఫోర్త్ వన్ ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి. ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవము. ప్రతి సంవత్సరం అక్టోబర్ 5వ తేదీన ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుతాము. నెక్స్ట్ క్వశ్చన్, యూనిట్ పరీక్షల తయారీలోని దశలు ఏవి? యూనిట్ పరీక్షల తయారీలోని దశలు ఏంటి? ఫస్ట్ వన్ 1, సెకండ్ వన్ 2, third one 3, fourth one 4. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. యూనిట్ పరీక్షల తయారీలోని దశలు 4. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాలలో ఒక కల్పిత గ్రామ సభను, ఒక సారస్వత సంఘాన్ని ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమాలు. ఫస్ట్ వన్ సహపాఠ్య కార్యక్రమాలు, సెకండ్ వన్ పాఠ్య కార్యక్రమాలు, థర్డ్ వన్ మౌలిక కార్యక్రమాలు, ఫోర్త్ వన్ ఆదరణ కార్యక్రమాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. సహపాఠ్య కార్యక్రమాలు. పాఠశాలలో ఒక కల్పిత గ్రామ సభను, ఒక సారస్వత సంఘాన్ని ఏర్పాటు చేస్తే వాటిని సహపాఠ్య కార్యక్రమాలు అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, భవిష్యత్తును వర్తమానంలోనికి తీసుకువచ్చి దానికోసం పాటుపట్టే ప్రణాళిక అన్నవారు ఎవరు? First one Simon Ross, second one Thomas Straight, third one Ellen Crow, fourth one Alan Lykken. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. అలాన్ లైకెన్. భవిష్యత్తును వర్తమానంలోనికి తీసుకుని వచ్చి దానికోసం పాటుపడటయే ప్రణాళిక అన్నవారు Alan Lykken. So next question, తగిన సన్నద్ధత లేకపోవడం అభ్యసనం లేదా బోధన విఫలం కావడానికి సన్నద్ధత అవుతుంది అన్న విద్యావేత్త ఎవరు? First one John Argenti, second one Confucius, third one Benjamin Bloom, fourth one Benjamin Franklin. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. బెంజమిన్ ఫ్రాంక్లిన్. తగిన సన్నద్ధత లేకపోవడం అభ్యసనం లేదా బోధన విఫలం కావడానికి సన్నద్ధత అవుతుంది అన్న విద్యావేత్త.